Welcome to Swaraj News. Khammam జిల్లా సత్తుపల్లి పట్టణంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే మట్టా రాగమయి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మట్టా రాగమయి మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీపై ధ్వజమెత్తారు. గత 10 ఏళ్ల కాలంలో అభివృద్ధి శూన్యమని, రాష్ట్రాన్ని అప్పులపాలు చేసి ప్రజల్ని మోసం చేశారని, లగచర్లలో కేటీఆర్ చేసిన వ్యాఖ్యలు చాలా విడ్డూరంగా ఉన్నాయని, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 14 నెలల కాలంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలకు పట్టం కడుతూ ప్రజాదరణ పొందుతుంటే ఓర్వలేక అవాక్కులు చవాక్కులు పేలుతున్నారని, కాంగ్రెస్ అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే కాంగ్రెస్ అని నిరూపిస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలో ముందుకు వెళ్తున్న ప్రభుత్వంపై ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే ప్రజలు తగిన గుణపాఠం చెప్తారని హెచ్చరించారు.
గారు లగచర్లకెళ్ళి ఏదో రైతులంటే పెద్ద ప్రేమ గారిపోతున్నట్టు రైతు మహాధర్నా అని ప్రోగ్రాం కండక్ట్ చేసుకొని ఆయన కిరాయిన మనుషులను తెచ్చిపెట్టుకొని ప్రభుత్వానికి వ్యతిరేకంగా మొత్తం ప్రచారం చేస్తూ ఉన్నాడు. రైతులంటే ప్రేమ ఉంటే మరి గత 9 సంవత్సరాల్లో ఏం చేశారండి వాళ్ళ పాలనలో? ఇది 2014లో 2018లో వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టోలు ఇవి. 2014లో ఆయన ఏమన్నాడు? దళితుల్ని సీఎం చేస్తా అన్నాడు. చేశాడా? ప్రతి దళిత కుటుంబానికి 3 ఎకరాల భూమి ఇస్తా అన్నాడు. ఇచ్చాడా? తర్వాత సంవత్సరానికి 1,00,000 ఉద్యోగాలు ఇస్తానన్నాడు. ఒక్క గవర్నమెంట్ ఉద్యోగం అని ఇచ్చాడా? అలాగే మరి అమరుల కుటుంబాలకి సంక్షేమ కార్యక్రమాలు చేస్తా అన్నాడు. ఎంతమందికి చేశాడు? కేజీ నుంచి పీజీ వరకు ఉచిత నిర్బంధ విద్య అన్నాడు. ఎంతవరకు చేశారండి? డబల్ బెడ్రూమ్ ఇల్లు అన్నారు. ఎంతమందికి ఇచ్చారు? మన మొత్తం నియోజకవర్గంలో 2000 లోపు ఇల్లు ఇచ్చారు. అది కూడా ఎవరికి ఇచ్చారు? నాసిరకంగా కట్టారు, వాళ్ళ కార్యకర్తలకి ఇచ్చారు. మనుషులు ఉండడానికి ఇష్టపడట్లేదు. మీ అందరూ తెలుసు అవి ఎంత నాణ్యతగా కట్టారు అనేది. ఇలాంటివన్నీ చేసుకుంటూ పోయారు. దళిత నియోజకవర్గంలో ప్రతి ఒక్క దళిత కుటుంబానికి దళిత బంధు ఇస్తానని అబద్ధపు వాగ్దానాలు చేసి ఓట్ల కోసం ఎంతమందికి ఇచ్చారు? అలాగే గృహలక్ష్మి పథకం కింద మరి వాళ్ళు ఉన్న ఇల్లు ఊడబీక్కున్నారు. 3 లక్షలు ఇస్తానంటే ఆయనకు తెలియదండి ఎన్నికల కోడ్ వస్తుందని. ఎన్నికల ముందు అబద్ధపు వాగ్దానాలు చేసి వాళ్ళు ఇల్లు ఉన్న ఇల్లు ఊడబీక్కొని పందిరేసుకునేటట్టు చేశారు. అలాగే ఎన్నికల ముందు ఎన్నో వాగ్దానాలు, ఎన్ని శిలాఫలకాలు, కొన్ని వేల శిలాఫలకాలు వేశారు. బజారుకి 2-3. కేటీఆర్ గారు సత్తుపల్లి వచ్చి కూడా కాంగ్రెస్ పని అయిపోయింది, కాంగ్రెస్ ముసలినక్క, కాంగ్రెస్ని బొంద పెడతాం, ఇలా ఎన్నో అవాకులు చవాకులు పేలి, అలాగే సత్తుపల్లి జిల్లా చేస్తాం, ఇలా అబద్ధం హామీలన్నీ ఇచ్చారు. ఇచ్చి హడావిడిగా శిలాఫలకాలన్నీ పాతి వెళ్ళారు. వాటికి పేపర్ల మీద శాంక్షన్ ఇచ్చారు, ఒక రూపాయి శాంక్షన్ చేయలేదు. ఎన్ని ఇంత అబద్ధపు హామీలు ఇచ్చుకుంటూ అబద్ధాలు ఆడుకుంటూ ఇవాళ ప్రజల ముందుకి వాళ్ళు బుద్ధి చెప్పారు. వాళ్ళని బుద్ధి చెప్పి బొంద పెట్టినా సరే ఏమాత్రం బుద్ధి తెచ్చుకోకుండా మళ్ళీ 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 అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు.
ఈరోజు ఆయన మాట్లాడడానికి ఏం అర్హత ఉంది? మరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కానీ సీఎం రేవంత్ రెడ్డి గారు కానీ మోసగాళ్ళు అంటున్నారు. మేము వచ్చి ఎంతకాలం అయింది? 14 నెలలు అయింది. 14 నెలల్లో మేము చేస్తున్న అభివృద్ధి పథకాలు కానీ సంక్షేమ పథకాలు కానీ మీ కళ్ళకు కనిపించట్లేదా? ప్రజల్లో కాంగ్రెస్కి పెరుగుతున్న అభిమానము, ప్రజాదరణను చూసి ఓర్చుకోలేక వాళ్ళ కడుపు మంట ఎక్కువై ఇట్లా అబద్ధ ప్రచారాలు చేయడం జరుగుతూ ఉంది. మరి రైతులంటే అంత ప్రేమ ఉండి ఆయన సక్రమంగా రైతు రుణమాఫీ ఎప్పుడు చేశాడండి? 1,00,000 రూపాయల లోపు రుణమాఫీ చెప్పి 5 సంవత్సరాల్లో 25,000 25,000 చొప్పున సగం మందికి చేసి మిగతా వాళ్ళకు వదిలేశాడు. వాళ్ళకి కూడా మేమే ఇచ్చాము. ఇప్పుడు 2 లక్షల లోపు రుణమాఫీ అందరికీ చేస్తామని చెప్పాము. దాదాపు 95% వరకు కూడా రైతు రుణమాఫీ అయింది. రాని వాళ్ళు ఎవరు అంటే 2013, 2014, 15 అలా తీసుకున్న వాళ్ళకి రైతు రుణమాఫీ అవ్వలేదు. ఎందుకంటే మేము మేనిఫెస్టోలో చెప్పిందే చేస్తూ ఉన్నాం. 2018 నుంచి 2023 దాకా తీసుకున్న వాళ్ళకి ఖచ్చితంగా 2 లక్షల లోపు ఉన్న వాళ్ళకి రుణమాఫీ చేస్తామని చెప్పి అదేవిధంగా 22,000 కోట్లు ఇప్పటి వరకు కూడా రైతు రుణమాఫీ చేయడం జరిగింది. అలాగే మీరు చేసిన అప్పుల కుప్పులో దాని నుంచి ఊబిలో నుంచి బయటపడడానికి చాలా ప్రయత్నం చేయాల్సి వస్తూ ఉంది. ధనిక రాష్ట్రమైన తెలంగాణని మీరు ఇప్పుడు అప్పుల రాష్ట్రం చేశారు. 7 లక్షల కోట్ల రూపాయల అప్పుని మా నెత్తి మీద రుద్దారు. తెలంగాణ ప్రజలందరికీ కూడా అప్పును పంచెళ్ళారు మీరు. మరి ఏం చేస్తున్నారండి? ఆ అప్పుకి ఇప్పుడు 65,000 కోట్ల రూపాయలు ఇప్పటిదాకా వడ్డీ కట్టడం సరిపోయింది. అవి కడుతూ అలాగే కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఇచ్చిన మరి 6 పథకాలతో పాటు మిగతాయి కూడా మరి హామీ ఇవ్వని పథకాలు కూడా అమలు చేసుకుంటూ ఒక్కొక్క పథకం నెరవేర్చుకుంటూ వస్తుంటే మీరు తట్టుకోలేక చెప్పినవి చెప్పినట్టు చేస్తున్నారు అని మీరు తట్టుకోలేక ఇవాళ అవాకులు చెవాకులు పేలుతూ ప్రజల మీద కల్లిబొల్లి ప్రేమ నటిస్తూ మొసలి కన్నీళ్లు కారుస్తున్నారు.